పిఠాపురంలో జరిగినటువంటి జనసేన ఆవిర్భావ దినోత్సవంలో నాయకుల ప్రసంగాలు తీవ్ర వివాదాలకు కేంద్ర బిందువులయ్యాయి. ఇటు కూటమిలో ఉన్నటువంటి కీలకమైన టీడీపీ నేతలకు మండపుట్టించడమే కాకుండా అధ్యక్షుడిగా, జనసేన అధ్యక్షుడిగా ఆయన ప్రసంగం కూడా చాలా చాలా విమర్శలకు తావిచ్చే విధంగా ఉంది. ఆయన ప్రసంగం తర్వాత ఒక్కసారిగా నెట్టింట మీరు చూడండి, కమేలియన్ అనే ఆ పదం, కమేలియన్ అనే ఆ పదం, అదే ఏమంటారు ఊసరవెల్లి, ఈ పదం ఫుల్ ట్రెండింగ్లో ఉంది. హ్యూజ్ కాంపిటీషన్ ఉంది జనసేన అధ్యక్షుడి నుంచి కమేలియన్ అనే ఆ పోటీలో ఆయన చాలా మంచి కాంపిటీటర్గా అవుతూ ఉన్నారు అని చెప్పి. ఎందుకని ఇదే వ్యక్తి ఆవేశంతో ఊగిపోతూ మీ ఉత్తర భారతదేశపు అహంకారం మీద నా పోరాటం అని చెప్పి అన్నాడు ఆయన. గో బ్యాక్ హిందీ అనే కథనాన్ని షేర్ చేశారు. మీ ఆధిపత్యం ఏంట్రా మా మీద అన్నాడు. టీటీడీలో ఒక ఉత్తరాది అధికారిని నియమిస్తే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా దాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. సీన్ కట్ చేస్తే సాయి కుమార్ గొంతులో, మనకు అంత గొంతు ఏడొస్తుంది కానీ సాయి కుమార్ గొంతులో మీరు ఊహించుకోండి, సీన్ కట్ చేస్తే ఆ హిందీ నేర్చుకుంటే తప్పేంది, మనం వాళ్ళని గౌరవించాలి కదా అని చెప్పి పక్కన ఉన్న తమిళంలో తిడుతూ ఉన్నారు. ఇవన్నీ షేర్ చేసుకుంటూ ఈ కమేలియన్కి చాలా హ్యూజ్ కాంపిటీషన్ ఉంది అని ఆ పదం ట్రెండింగ్లోకి వచ్చింది. అబ్బా, కమేలియన్ అనే పదం ట్రెండింగ్లోకి వచ్చింది నిజంగానే. ఇప్పుడు ఈయన ఏమంటారు, జెండాలు మార్చడం దగ్గర, అంటే ఎజెండాలు మార్చడం దగ్గర నుంచి, పొత్తులు మార్చడం దగ్గర నుంచి, ఇన్స్పిరేషన్లు మార్చడం దగ్గర నుంచి, పుట్టిన ఊరు మార్చడం దగ్గర నుంచి, చివరికి సిద్ధ ఒక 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 అంశం మీద అవగాహన దగ్గర నుంచి అన్నీ మార్చుకుంటూ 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 ఈ పదం ట్రెండింగ్లో రావడం పెద్ద ఆశ్చర్యం ఏమీ లేదు, పెద్ద అభ్యంతరంగానే ఉండాల్సిన అవసరం లేదేమో. ఈ కమీలియన్ ఊసరవెల్లి అనే పదం విన్నప్పుడు నాకు ఇంకోటి కూడా గుర్తొచ్చింది. నిన్న జనసేన ఆవిర్భావ దినోత్సవం ఇదంతా ఈ పదం ట్రెండింగ్లోకి రాకముందు, ఈ సభ జరగకముందే నిన్ననే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఒక నేత, ఆయన కారుమూరి వెంకటరెడ్డి అనే అతను ఒక ట్వీట్ చేశారు. ఆంధ్రప్రభలోనూ ప్రజాశక్తిలోనూ ఒక కార్టూన్ వేశారు జనసేన ఆవిర్భావ దినోత్సవాన్ని. మొదటిసారి చెగువేరా ఫోటో పెట్టాం కదా మనం, ఇప్పుడు ఎవరి ఫోటో పెట్టుకుందాము అని చెప్పి వాళ్ళ అధ్యక్షుడిని పార్టీ నాయకులు అడుగుతూ ఉన్నారు ఆ కార్టూన్. అది షేర్ చేసుకుంటూ ఆయన కారుమూరి వెంకటరెడ్డి ట్వీట్ వేశారు నిన్న. ఏమని, ఎందుకు అది ఇది ఎందుకు, ఊసరవెల్లి పెట్టుకోండి ఫోటో, ఎప్పుడు ఏ కలర్ కావాలి అంటే కలర్ ఇన్ the sense ఎప్పుడు ఏ పార్టీ కావాలంటే ఆ పార్టీ జెండాలు మాయచ్చు, ఎప్పుడు ఏ సిద్ధాంతం కావాలంటే ఆ సిద్ధాంతం మార్చుకోవచ్చు, ఎప్పుడు ఏ డ్రెస్ కావాలంటే ఆ డ్రెస్ మార్చుకోవచ్చు అనే విధంగా ఆయన నిన్న ప్రొద్దున ఒక ట్వీట్ వేసినట్టున్నారు జనసేన పార్టీ వాళ్ళకు దానికి సంబంధించి, ఆవిర్భావ దినోత్సవానికి సంబంధించి. సాయంత్రం అయ్యేసరికి ఇలా మాటలు అలాగే ఉన్నాయి. ఈ రోజు అయ్యేసరికి ఆ పదమే ఫుల్ ట్రెండింగ్లోకి వచ్చేసింది, కమేలియన్ అనే పదం. సో ఎట్లా ఇంత మార్చుకుంటూ పోతారు? రాజకీయ పార్టీలతో పొత్తులు మార్చినారంటే ఒక సిద్ధాంతాలు కానీ మారిపోతాయా? ఏమో అబ్బా, మనకు అసలు ఆయన అభిమానించే వాళ్ళు నిజంగా అసలు ఏ కాంటెక్స్లో వాళ్ళ ఆలోచనలు ఏముంటాయి అంటే కులం కోణం అభిమానం ఉంటుందా, సినిమా కోణం అభిమానం ఉంటుందా, మిగతా ఇంకా ఏం దేంట్లో స్టెబిలిటీ ఉందని చెప్పి అభిమానిస్తారు? ఏమో అబ్బా, మనకు అర్థమే కాదు.